Audio Jungle.
సభాధ్యక్షులు భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. వేదిక మీద నాతో పాటు ఈ సభాధ్యక్షులు భూమయ్య భూమయ్య గారు, ముఖ్య అతిథిగా మన ముందుకు వచ్చినటువంటి డాక్టర్ లక్ష్మణ్ గారు, స్థానిక పార్లమెంట్ సభ్యులు, స్థానిక పార్లమెంట్ అభ్యర్థి మిత్రులు అరవింద్ గారు, స్థానిక శాసనసభ్యులు రాకేష్ రెడ్డి గారు, నిజామాబాద్ శాసనసభ్యులు ధర్మపురి సూర్యనారాయణ గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు, కన్వీనర్లు, వేదికపై ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ముఖ్య నాయకులు, వేలాదిగా వచ్చినటువంటి నా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఈరోజు మీ అందరికీ చూస్తా ఉంటే ఇప్పుడే మిత్రులు చెప్పినట్టు జూన్ ఐదవ తారీఖు సన్నాహాలు చేసుకోవాల్సిందే. ఖచ్చితంగా నిజామాబాద్ పార్లమెంట్ అత్యధిక మెజార్టీతో మనం గెలవబోతున్నామని పూర్తి సంకేతాలు వస్తా ఉన్నాయి. నిజామాబాద్ పార్లమెంట్ ఖచ్చితంగా గెలుచుకుంటాం, కానీ ఎంత మెజార్టీతో గెలుచుకుంటాం అనేది మనం ఈరోజు మీ అందరి కష్టం మీద ఆధారపడుతుందని భావిస్తా ఉన్నాను. మిత్రులారా, నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో ఎక్కడో పదకొండవ స్థానం ఉన్నటువంటి భారతదేశ ఆర్థిక వ్యవస్థని తీర్చిదిద్ది ఈ భారతదేశం ప్రపంచంలో ప్రతి భారతీయులు తలెత్తుకొని తిరిగే విధంగా ఐదవ ఆర్థిక శక్తిగా ఈ భారతదేశాన్ని ముందుకు నడిపిస్తూ గత పది సంవత్సరాల్లో ఒక్క అవినీతి మచ్చ లేకుండా, ఒక కుంభకోణం లేకుండా ఈ భారతదేశాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముచ్చటగా మూడోసారి ఈ భారతదేశం గెలవబోతుంది. ఈరోజు దేశం కోసం, ధర్మం కోసం, ఈ భారతదేశ భావి తరాల కోసం రేపు భారత మాత ఈ ప్రపంచంలో మూడు ఆర్థిక శక్తిగా ఎదగాలన్నా ఈ ఈ విజయం చరిత్రాత్మకమైన అవసరం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ప్రతి యువకుడు, ప్రతి ఒక్కరూ దేశం ధర్మం కోసం ఈసారి నరేంద్ర మోడీ.
రైతు బంధు కూడా ఇప్పటి వరకు మీరు ఇవ్వలేకపోయినారు. కేవలం ప్రజల్ని మోసం చేశారు. నాలుగు వందల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని ఇప్పటి వరకు ఇవ్వలేకపోయినారు. అన్ని రకాలుగా మోసం చేసి ఈ రోజు మాట తప్పి మళ్ళీ మాయ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మొన్నటి మొన్న మీరు ఇచ్చినటువంటి జీవోల ఆధారంగా మీ అవినీతి బయట పెడితే ఇప్పటి వరకు కూడా సమాధానం చెప్పినటువంటి ముఖ్యమంత్రి దానికి సమాధానం లేదు. వారు వారి వారి మంత్రులు కానీ ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీ ఈ ప్రభుత్వం చేసినటువంటి అవినీతి బట్ట బయలు చేసి మీరు ఇచ్చినటువంటి జీవోలు బయటపెట్టి ఏ రకంగా మూడు వందల కోట్ల రూపాయలు అవినీతి చేశారు మేము బయట పెడితే ఇప్పటి వరకు దాని మీద ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వలేనటువంటి ఒక దుర్మార్గ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని తెలియజేస్తా ఉన్నారు. మిత్రులారా, ఇంకొక పెద్ద మనిషి మాట్లాడుతున్నాడు. పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి కేసీఆర్ గారు చెప్తా ఉన్నా, ఆయన వయసు తరుణాన్ని అడుగుతా ఉన్నా, భారతీయ జనతా పార్టీని కొట్టాలట, తరిమి కొట్టాలంట. అయ్యా, మన ప్రజలు తరిమి కొడితేనే కదా ఫామంలో పడ్డావు, నువ్వా భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడేది? భారతీయ జనతా పార్టీ ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, అక్కడకు బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తా ఉన్నది. నువ్వు అవినీతి చేసి, నీ కూతురు అవినీతి చేసి, నీ కొడుకు అవినీతి చేసి ఈరోజు జైలు పడితే నువ్వు మధ్య గురించి మాట్లాడుతా ఉన్నావు. నిన్న మొన్నటి వరకు ఎవరు వస్తారో చూసుకుందాం, దమ్ముంటే రమ్మన్నావు కదా, ఆధారంతో సహా వచ్చి నీ కూతురు అరెస్ట్ చేస్తే ఈరోజు మధ్య నుంచి మాట్లాడుతున్నావు అని అడుగుతున్నా. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, నీ వయసులో నీకున్న వయసుకి నువ్వు చెప్పేటువంటి అబద్ధాలు ఎప్పుడైనా భారతీయ జనతా పార్టీ కరెంటుకు మీటర్ పెడతామని చెప్పారా? ఏ ఒక్కసారైనా, ఏ ఒక్క సర్క్యులర్ అయినా, ఓ ఏ ఒక్క స్టేట్మెంట్ అయినా ఇచ్చినట్టుంటే మీరు మేము దేనికైనా సిద్ధమని అడుగు చెప్తా ఉన్నా. గతంలో కూడా చెప్పినాం, ఏ ఓటర్కి మీరు పెడతామని భారతీయ జనతా పార్టీ చెప్పలేదు. మీరే అడ్డగోలుగా లక్షల కోట్ల రూపాయలు పెట్టి కరెంటు కొనుగోలు చేసి నువ్వు చేసిన అవినీతి మీద చర్చకు సిద్ధమని అడుగుతా ఉన్నా. కేసీఆర్ గారు, మీరు చేసినటువంటి కొనుగోలు జరిగినటువంటి కొన్ని వేల కోట్ల రూపాయల అవినీతి బయటపెట్టడానికి సిద్ధంగా ఉన్నాం, చర్చకు మీరు సిద్ధమా, లేకుంటే దీన్ని సిబిఐ ఇవ్వడానికి మీరు సిద్ధమని అడుగుతా ఉన్నాను. మీరు చేసినటువంటి అవినీతి, మీరు చేసినటువంటి కరెంటు కొనుగోలు అవినీతి కానీ, కాళేశ్వరంలో అవినీతి కానీ, మీరు చేసిన మిషన్ కాళేశ్వరం నిరుపేదలకు ఇల్లు కట్టించినటువంటి గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ గారు. గరీబ్ ఆవాస్ యోజన కింద అదే అదే మాదిరిగా Garib Kalyan Yojana కింద దాదాపు ఎనభై కోట్ల మందికి ఉచితంగా బియ్యాన్ని పంపిణీ చేసేటువంటి నాయకుడు ఎక్కడైనా ఉన్నారంటే అది కేవలం నరేంద్ర మోడీ గారు తెలియజేస్తా ఉన్నాను. ఇరవై ఐదు కోట్ల మందిని పేదరికం నుంచి మధ్యతరగతికి మార్చినటువంటి నాయకుడు ఎవరు ఉన్నారంటే అది నరేంద్ర మోడీ గారిని గొప్పగా మనం చెప్పగలుగుతున్నాం. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, దాదాపు పది కోట్ల మందికి ఉచిత గ్యాస్ ఇచ్చి దాదాపు డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు వారి మీద ఖర్చు పెట్టి ప్రతి పేదవాడు, ప్రతి మహిళకి ఇబ్బంది లేకుండా ఉచిత గ్యాస్ ఇచ్చేటువంటి గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ గారు తెలియజేస్తా ఉన్నారు. ఆయుష్మాన్ భారత్ డెబ్బై రెండు వేల మందికి లబ్ధి జరిగింది. వంద శాతం గ్రామాలలో ఈరోజు కరెంట్ వచ్చింది. తొంభై తొమ్మిది శాతం గ్రామాల్లో ఈరోజు రోడ్ల వ్యవస్థ వచ్చిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఇన్ని రకాలుగా నరేంద్ర మోడీ గారు భారతదేశాని కోసం, ఈ దేశ అభివృద్ధి కోసం చేస్తా ఉంటే కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తా ఉన్నదో ఒకసారి ఆలోచన చేయండి. ఎక్కడ పడితే అక్కడ స్కాములు, ఎక్కడ పడితే అక్కడ అవినీతి. కేవలం నాలుగు నెలల లోపలనే ఈ రాష్ట్రం అవినీతిమయమైందంటే, నాలుగు నెలల లోపలనే ఎక్కడ పడితే అక్కడ ఆ ట్యాక్సులు బి ట్యాక్సులు వచ్చినాయంటే ఒక్కసారి మీరు ఆలోచన చేయాల్సింది కాదు తెలియజేస్తా ఉన్నాను. నోటికి వచ్చిన అబద్ధాలు, నోటికి వచ్చిన సంక్షేమ కార్యక్రమాలు ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టి ఈరోజు ఆరు గ్యారెంటీలు కాదు కదా, మీరు ఇచ్చినటువంటి నాలుగు వందల పన్నెండు హామీల్లో ఏ ఒక్క హామీ కానీ ఏ ఒక్క గ్యారెంటీ కానీ ఇప్పటి వరకు అమలు చేసామని మీకు అడుగుతా ఉన్నాను. నాలుగైదు గ్యారెంటీలు పూర్తి చేసినట్టు చెప్పుకుంటున్నటువంటి ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తున్నా, ఇప్పటి వరకు ఒక్క గ్యారెంటీ పూర్తి చేసినామంటే నేను దేనికైనా సిద్ధమని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటి వరకు ఒక్క గ్యారెంటీ కూడా అమలు చేయకుండా పూర్తిగా అమలు చేసినట్టుగా మీరు పేపర్ అడ్వర్టైజ్మెంట్ ఇస్తా ఉన్నారు. కేవలం ఈ నాలుగు నెలల్లో మీరు ఏమైనా చేసిందంటే మీరు చేసింది కేవలం ఈ రాష్ట్రంలో కాంట్రాక్టులు బదిలీ చేయడం, అభివృద్ధి చేయడం, బీ ట్యాక్సులు ఆ ట్యాక్సుల పేరు మీద ఈ రాష్ట్రాన్ని దోచుకోవడం తప్ప ఈ ప్రాంత అభివృద్ధి కోసం కానీ ఇక్కడ ఉన్నటువంటి అట్టడుగు బడుగు బలైన వర్గాల కోసం ఏం చేశారని అడుగుతా ఉన్నాను. మీరు డిసెంబర్ తొమ్మిదో తారీఖు రోజు రుణమాఫీ చేస్తామన్నారు. ఇప్పటి వరకు దానికి నువ్వు సిద్ధమని అడుగుతా ఉన్నా. నీకు దమ్ము ధైర్యం ఉంటే సిబిఐకి సిబిఐ ద్వారా దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయించడానికి నువ్వు ఒప్పుకుంటావని అడుగుతున్నా.
ఎక్కడ పడితే అక్కడ అవినీతి చేసి ఈ రోజు నీ బిడ్డ జైల్లో ఉన్నది, రేపు నీ కొడుకు జైలుకు పోతున్నాడు, ఎల్లుండి రేపు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు. ఒకవైపు ఫోన్ ట్యాపింగ్, ఒకవైపు అవినీతి మయంలో నీ కుటుంబం నిండా మునిగింది. ఈ రోజు ఇంకా నువ్వు ప్రచారానికి వెళ్ళి మళ్ళీ భారతీయ జనతా పార్టీ మీద మాయ మాటలు చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నావు. ఎవరైనా మాయ మాటలు చెప్పినా రేపు ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ కనీసం పది నుంచి పన్నెండు సీట్లు గెలవబోతున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, మీరందరూ భారతీయ జనతా పార్టీకి పునాదురాలు. ఈ నిజామాబాద్ పార్లమెంట్ మనం గెలవడం చాలా అవసరం. ఈ నిజామాబాద్ పార్లమెంట్ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అరవింద్ గారిని గెలిపించండి. రేపు అరవింద్ గారు ఈ నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో అభివృద్ధి కోసం కానీ ఈ రాష్ట్రంలో వారి కీలక నాయకుడుగా మీ అందరి మన్ననలు పొంది మీ అందరినీ సేవ చేస్తారని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై శ్రీరామ్.